దీపావళి రోజు పిండితో ఈ విధంగా లోటస్ ప్రమిదలు అయితే చేయండి, చాలా బాగుంటుంది. అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఫస్ట్ అయితే ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్ బియ్యం పిండి తీసుకొని ఆ పిండిలో మనం నచ్చిన కలర్స్ అయితే వేసుకోవచ్చు. నా దగ్గర కొన్ని ఫుడ్ కలర్స్ ఉంటే వేస్తున్నాను, లేకుంటే మీ దగ్గర పసుపు కుంకుమ ఉన్నా వేసుకోవచ్చండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ లాస్ట్లో కొంచెం ఆయిల్ వేస్తూ ఈ విధంగా చపాతీ ముద్దలు అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. కొంచెం పిండి వేసుకొని ఈ విధంగా పెద్ద చపాతీలా అయితే చేసుకోవాలండి. ఒక గ్లాస్ తీసుకొని ఈ విధంగా సర్కిల్స్లా అయితే చేసుకోవాలి. వాటిని ఒక గ్లాస్కి ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలండి. మనకి ఎన్ని అయితే పడతాయో అన్నీ సెట్ చేసుకొని మళ్ళీ దానిపైన ఇంకో లైన్ అయితే పెట్టుకోవాలి. కొంచెం పెద్ద గ్లాస్ తీసుకొని ఒక పెద్ద సర్కిల్లో అయితే చేసుకోవాలి, ఎందుకంటే దానికి బ్యాలెన్స్గా పెట్టుకోవడానికి. చూడండి, ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలి. కింద చేయి పెట్టి గ్లాస్ని రివర్స్ చేస్తే చాలండి, లోటస్ ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. మధ్యలో చిన్న చపాతీ ముద్ద తీసుకొని ఈ విధంగా పెట్టి చపాతీ కర్రతో అయితే గట్టిగా ఇలా ప్రెస్ చేస్తే చాలండి, అక్కడ మనకి ఒక చిన్న ప్రమిదలా రెడీ అవుతుంది. అందులో ఒత్తులు వేసుకొని దీపాలు అయితే వెలిగించుకోవచ్చు. ఈ సిలికాన్ మ్యాట్ అయితే నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి, చాలా తక్కువ కాస్ట్గా తీసుకున్నాను. ఎవరికైనా లింక్స్ కావాలంటే కామెంట్లో లింక్ అని కామెంట్ చేయండి, మీ ఇన్బాక్స్లో లింక్ అయితే వస్తుంది. మన దగ్గర ఉన్న ఫ్లవర్స్తో ఈ విధంగా డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి friends. Thank you for watching.